ఏం సినిమాకి వెళ్తున్నారా?
పులివేట మంచి యాక్షన్ సినిమారా.
ఓహో,
ఇతనేంటి ఇక్కడ?
ఎవరది? ఈ అమ్మాయి నన్ను చూసి దాక్కుంటుందేంటి? పిచ్చిదేమో.
అయ్యో, అయినా నేనెందుకు భయపడాలి?
బస్సు వచ్చింది, ఎక్కండ్రా.
పో లోపలికి వెళ్ళు.
లోపలికి రా లోపలికి రా అంటావు, లోపల ఏమైనా మిస్ వరల్డ్ ఉందా? ఒరే సీట్.
డిబ్బా తెలుసు నాయనరా. ఏం తాత బాగున్నారా?
తాత సీటు దొరికిందిగా, కూర్చో.
ఏమైందమ్మా?
ఇదొక్కటి బాకీ, ఇది కూడా చేశాడా?
మొహం చూస్తే కళగా ఉంది, పొట్ట చూస్తే 3 నెలలుంటాయి, ఒళ్ళు చూస్తే పండులా ఉంది. తప్పకుండా ఆడపిల్ల అయి ఉంటుంది.
ముందు నువ్వు ఏడవడం ఆపమ్మా, మనందరం కలిసి ఓ నిర్ణయానికి వద్దాం. బయట ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు. లోపలికి రా.
బాగా చూడండి, అందరూ చూసేలాగే కదా మీ అబ్బాయి చేశాడు. నాకు ఇప్పుడు సరైన న్యాయం చేయాలి.
అలా చెప్పు అన్నయ్య. నేను చెప్పలేదా నీ కొడుకు పని పాట లేకుండా తిరుగుతున్నప్పుడే ఏదో అమ్మాయి నీళ్ళోసుకుని నీ ఇంటి గడపలోకి వచ్చి నిలబడుతుందని? నిల్చుంది చూడు.
నేనేం చెప్తున్నాను, మీరేం మాట్లాడుతున్నారు? అయ్యో, మీ అబ్బాయి నా సైకిల్ విరక్కొట్టేశాడని చెప్పడానికి వచ్చాను.
చా, ఇంతేనా?
రండి ఒకసారి నా సైకిల్ చూడండి, చూడండి. మా తాతయ్య నాకెంతో ప్రేమగా కొనిచ్చిన సైకిల్ ఎలా విరక్కొట్టాడో చూడండి.
అవును, కొత్త సైకిల్ లాగానే ఉందే.
చూడండి.
నీ సైకిల్ వాడెందుకు విరగ్గొట్టాడమ్మా?
గొడవ పెట్టుకొని విరగ్గొట్టాడు.
సైకిల్ విరగ్గొట్టాలని గొడవ పెట్టుకున్నాడా, లేక గొడవ పెట్టుకున్న తర్వాత సైకిల్ విరిగిందా?
నా సైకిల్ విరగొట్టడానికి గొడవ పడ్డాడు.
పోలీసులకు కంప్లైంట్ చేయి. నిజమే చెప్తున్నానమ్మా, మా వల్ల కావట్లేదు. నా సైకిల్ విరగ్గొట్టాడు అని పోలీసులు కంప్లైంట్ ఇవ్వమ్మా.
కేసు నిలబడదన్నయ్యా. టీవీఎస్ స్కూటీ దొంగతనం చేశాడని కంప్లైంట్ రాయమను. అప్పుడే వాడిని లోపలేసి కుమ్ముతారు.
అత్తయ్య, మీకు చాలా ఎక్కువ అనిపించలే?
భువనా, లోపలికి వెళ్ళు. వాడుంటే ఎంత, పోతే ఎంత.
వీడేంటి కాలేజ్ లోపలికి వచ్చాడు? వాడి సంగతి చెప్తాను.
Madam, madam.
ఏంటనిత?
ఒక రౌడీ క్యాంపస్ లోపల దాకా వచ్చాడు మేడం.
ఏమంటున్నావు?
రండి చూపిస్తాను, త్వరగా రండి.
ఈ కాలేజీని రిప్రజెంట్ చేస్తూ లాస్ట్ డే కోచింగ్కి వచ్చింది మీరే కదా? ఓ మీరా?
అందరినీ కొట్టే రౌడీ నువ్వు. వాలీబాల్ గురించి నీకేం తెలుసురా?
ఏయ్, నీకేం తెలుసు?
అంతా తెలిసే మాట్లాడుతున్నానే. వీడి రౌడీయిజంకి మీరు భయపడచ్చేమో కానీ నేను భయపడను. రాస్కల్, సైకిల్ విరగొట్టింది కాకుండా నా వెనకాలే ఫాలో అవుతున్నావా? పోనీ ఊరుకుంటే క్యాంపస్ లోపలికి వచ్చేస్తావా? పోరా.
అనిత, ఆయన ఎవరు అనుకుని మాట్లాడుతున్నా?
వాడి ఫేస్ చూస్తేనే తెలుస్తుంది కదా రౌడీ పొగరు పోతని.
Behave yourself.
అలా గడ్డి పెట్టండి మేడం.
నేను చెప్తోంది నీకు. ఈయనే మీకు కొత్తగా వచ్చిన వాలీబాల్ కోచ్. వాలీబాల్ కెప్టెన్ గా ఉన్నప్పుడు 5 times state champion. Champion friend చెప్పబట్టే ఆయన మన దగ్గర కోచ్గా పనిచేయడానికి వచ్చారు. ఆయన దగ్గర ఇండిసెంట్ గా బిహేవ్ చేస్తావా?
Sorry madam.
ఇక్కడ కాదు, అక్కడ. Say sorry to him.
Sorry.
తెలియకుండా జరిగింది, తప్పుగా అనుకోకండి. మీరు ప్రొసీడ్ అవ్వండి.
It's okay ma'am, నేను చూసుకుంటా. మీరు వార్మప్ చేయండి, I'll be back. Let's start with service. Come on, double up, త్వరగా. Yeah, next. తర్వాత. నిన్ను వాలీబాల్ ఆడమని ఎవరైనా అడిగారా? మీ నాన్న ఏమైనా గేదెలు పెంచుతున్నాడా? సర్వ్ చేయమంటే పిడకలు కొడుతున్నావు. నోరు మాత్రం ఉంటే సరిపోదు. Get out, వెళ్ళి పక్క నుంచో. అవుట్. యా.
అమ్మా, అమ్మా.
మీరేం మాట్లాడొద్దు, నేనే మాట్లాడతాను. ప్రభు, బ్యాగ్లో పెట్టిన డబ్బు కనిపించట్లేదు, నువ్వేమైనా చూసావా?
నేనే తీశాను. అయితే ఏంటి ఇప్పుడు?
తినేది అన్నమే కదరా.
రే,
మనిషివేనారా నువ్వు? మనిషివేనా నువ్వు? డబ్బు ఏం చేసావురా? ఏం చేసావు?
రే వద్దురా.
ఒక్క రూపాయి సంపాదించే దమ్ము లేదు.
శ్రవణ్ వద్దురా.
డబ్బు విలువ తెలుసారా నీకు?
ఏంటమ్మా వీడు?
రే చెప్పుండొచ్చు కదరా.
తెలుసారా నీకు? మాట్లాడు. ఏం చేసావురా? ఏం చేశారా? నా డబ్బుని తింటున్నావుగా బలుపా? ఏంటి మందు కొట్టేవరా? ఆ కుక్కలతో చేరి నువ్వు మందు కొట్టేవరా?
వదిలేరా.
నీ వెనకాల తిరుగుతుందే ఓ గాడిద, దాంతో రూమ్ లో కులికావా?
అయ్యో
రాయ్
అంతా నీ వల్లే.
రాయ్, అమ్మ మీద చేసావు చంపేస్తాను రాస్కల్.
వదలరా,
నోటికొచ్చాడు వాగుతున్నావు.
వదలరా వాణ్ణి.
అమ్మా
రేయ్ రేయ్ రేయ్, మళ్ళీ ఏమైంది? రేయ్
అన్నయ్య వద్దు అన్నయ్య, అన్నయ్య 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 ప్లీజ్ అన్నయ్య.
రేయ్, వదలరా, వదలు. రేయ్ రేయ్, ఆగండి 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 రా, ఆగు, ఆగరా.
వచ్చుకుంటూ సంపాదిస్తున్నాను పొగరు, చంపేస్తాను రాస్కల్.
రేయ్ రేయ్ రేయ్, నాకు పుట్టిన ఇద్దరు మగ పిల్లల్లో ఈ రోజు నుంచి ఒకడు చచ్చాడనుకుంటాను రా. బయటికి పోరా, పో. నువ్వు లోపలికి వెళ్ళావు, రారా లోపలికి.
రేయ్, నానేదో కోపంలో తిట్టారా?
వదలరా. అదే ఆయనే చెప్పాడు కదా, ఇద్దరిలో ఒకరే అని. ఉంటే నేను, లేదా వాడు.
బావున్నావా నాన్న? శ్రవణ్, నాన్నకు హఠాత్తుగా గుండె నొప్పి వచ్చింది, వణికిపోయారా. ఏమేమో అంటున్నారు, డబ్బు చాలా ఖర్చవుతుందట.
డబ్బు గురించి నువ్వేం బాధపడొద్దమ్మా, నేను చూసుకుంటా.
రే, నువ్వక్కడేం చేస్తున్నావురా? ఎన్నిసార్లు చెప్పాను ఎక్కడికెళ్ళినా చెప్పి వెళ్ళమని. ఫోన్ ఇవ్వరా వాడికి.
శ్రవణ్, అమ్మ ఫోన్.
చెప్పమ్మా.
వాడెందుకు అక్కడికొచ్చాడు? వాడెందుకు నీతో ఉన్నాడు?
ఆరోగ్యం బాగాలేదని వచ్చాడు అంతే.
రే, ఏమైందిరా వాడికి?
జో జో వాడికి జ్వరం అమ్మా.
డాక్టర్ దగ్గర తీసుకెళ్ళావా?
వెళ్ళామమ్మా.
భయపడాల్సిందేం లేదుగా?
లేదమ్మా,
శ్రవణ్, వీలైతే నాన్న ఖర్చుకు డబ్బు పంపించరా.
నేనే పంపుతానమ్మా.
ఏంటో తెలియట్లేదు నాన్న, మనకసలు టైమే బాగున్నట్టు లేదు. అందరికీ కష్టాలు. వాడు సరిగ్గా భోంచేస్తున్నాడా?
ఆకలైనా కూడా నోరు తెరిచి అడగడురా వాడు. వాడి ఖర్చులకు కూడా ఏమైనా డబ్బివ్వరా? కానీ వాణ్ణి మాత్రం నీతో ఉంచుకోకు. ఆరోగ్యం కుదుట పడగానే పంపించేయి. అంతవరకు శ్రవణ్ వాడేం మాట్లాడినా ఎదురు మాట్లాడకు నాన్నా, సరేనా? పెట్టేనా? శ్రవణ్, శ్రవణ్.
అలాగేనమ్మా, సరే.
ఈ శ్రావణ్ బట్టలేనా చూడండి.
ఏంటండి ఇది? ఏమైంది మా అబ్బాయికి?
సారీ, శ్రావణ్ చనిపోయాడేమోనని అనుమానంగా ఉంది.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
కోప్పడకండి సార్, కోప్పడకండి. అనుమానం వచ్చి వచ్చాం. శ్రావణ్ లాగే మీ పెద్దబ్బాయి ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఆ విషయం ఎంక్వైరీ చేయడానికి వచ్చాం.
ప్రభు, రే ప్రభు, రే ప్రభు, పోలీసులు ఏవేవో అంటున్నారా? ప్రభు, వాడికి ఏం కాలేదు కదా? నీ తమ్ముడికి ఏం కాలేదుగా? ప్రభు,
వాడు ఢిల్లీకి వెళ్ళాడని చెప్పావు కదరా, ఏమైందిరా? చెప్పు, మాట్లాడవేంట్రా?
రేయ్ చెప్పరా, అడుగుతున్నారు కదా చెప్పరా. ఇన్ని రోజులు వాళ్ళలాగా మాట్లాడేది నువ్వేనా? చెప్పరా, చెప్పరా. ఎక్కడ్రా వాడు? వాడినేం చేసావురా? చెప్పు, చెప్పరా, చెప్పరా, చెప్పు.
అవును, నేనే మాట్లాడాను.
పాపాత్ముడా, ఏం చేసావురా నా కొడుకుని?
ఈ ఫోను సిమ్ ఎంత?
1000 రూపాయలు సార్. అడ్రస్ ప్రూఫ్ కావాలి సార్. సార్, ప్రూఫ్ లేకుండా సిమ్ కార్డు ఇవ్వలేము సార్. నేను చూసుకుంటానులేండి.
పల్లె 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 గరం గరం పల్లి సార్, సార్ పల్లి సార్, పల్లి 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 సార్, గరం గరం పల్లి సార్, సార్ పల్లి పల్లి పల్లి.
ఎందుకంత నెగటివ్గా ఆలోచిస్తున్నా? ఏ తల్లిదండ్రులైనా తమ బిడ్డల్ని ఎప్పుడూ సమానంగానే చూసుకుంటారు. అలా చేయకపోతే వాళ్ళ మనసులు గాయపడతాయి. అది తెలుసుకోకుండా మీరిద్దరూ ఎప్పుడు చూసినా గొడవ పడుతూనే ఉన్నారు.
నేను గొడవ పెట్టుకుంటున్నానా? చేసేదంతా వాడే. ఎప్పుడు చూసినా నా గురించి కంప్లైంట్ చేస్తూనే ఉంటాడు.
అతను నీకంటే చిన్నవాడు, నువ్వే అడ్జస్ట్ అవ్వాలి.
ఏంటి చిన్నోడు చిన్నోడు, చెట్టంత ఎదిగాడు.
కోప్పడకు. నీకు తమ్ముడొకడున్నాడని నువ్వు బాధపడుతున్నావు, నాకు తాతయ్య తప్ప ఇంకెవ్వరూ లేరని నేను బాధపడుతున్నాను.
అది కాదనిత,
ముందు ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకో. కోపంతో నిద్రలేచేవాడు నష్టపోయి పడుకుంటాడు అని చెప్తారు. అచ్చరే, మీ మేనత్త పెళ్లికి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
నేనేం చేయాలి?
అది కాదు, మీ తమ్ముడు పెళ్లి ఖర్చంతా భరిస్తున్నాడు, నీ వంతు నువ్వేదో చేయాలి కదా. ఇదిగో, ఇది నువ్విచ్చినట్టుగా మీ అత్తయ్యకిచ్చే.
అయ్యో వద్దు,
ఏంటి సెల్ఫ్ రెస్పెక్టా?
ఇది నేను తీసుకెళ్ళిస్తే ఎక్కడ దొంగిలించి తెచ్చావంటారు, అందుకే వద్దు.